Hi, hello, నమస్తే, welcome to Hit TV. తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం జరిగింది. ఆపోజిట్ ఆపోజిట్ వెళ్తున్న ప్రైవేట్ బస్సులు రెండు కూడా అసలు డ్రైవింగ్ స్పీడ్ వలన, డ్రైవర్ల నిర్లక్ష్యం వలన ఏంటి అనేది అయితే మనకి అర్థం కాలేదు. కానీ రెండు ఆపోజిట్ టు ఆపోజిట్ ఢీకొనడం జరిగింది. ఈ ఢీకొనడం సందర్భంగా మనకి ఇక్కడ 6గురు మృతి చెందినట్లయితే మనకి అర్థమవుతుంది. అలాగే 28 మంది క్షతగాత్రులు కూడా ఉన్నట్టు మనకి అర్థమవుతుంది. ఈ మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. అసలు ఈ బస్సు ప్రమాదానికి గల కారణం ఏంటి అనేది అయితే లోతైనట్లు ఆరా తీస్తున్నారు ఇక్కడ. అలాగే ఇక్కడ ఎవరెవరు ఎక్కడి నుంచి చెందిన వారు ఏంటి అనేది అయితే ఆరా తీయడం జరిగింది. అసలు ఈ బస్సు ప్రమాదానికి గల కారణాలు ఏంటి, డ్రైవర్ ర్యాష్ డ్రైవింగ్ వలన, అసలు నిద్ర లోపం వలన డ్రైవర్స్కి, లేకపోతే ఏంటి హై స్పీడ్ వెళ్ళారా, లేకపోతే రోడ్డు ఏమైనా బాగాలేదా ఏంటి అనేది అయితే ఇంకా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ మంత్ అంతా మనం అసలు ఘోర రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకోవడం, ఈ బస్ యాక్సిడెంట్స్ ఎక్కువ అయిపోవడం మనం చూసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు దగ్గర దగ్గర పండగ ఉంది కాబట్టి ఇంకా మనకి ట్రావెలింగ్ సిచ్యువేషన్స్ ఇప్పుడు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే దగ్గర పండగ పడుతుంది కాబట్టి చాలా మంది ఊర్లకు వెళ్ళే సిచ్యువేషన్స్ ఉన్నాయి. క్రిస్మస్ వస్తుంది, సంక్రాంతి వస్తుంది. ఎవరైనా సరే ఇప్పుడు ట్రావెలింగ్ చేయాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే రీసెంట్ మనం చూసుకున్నట్లయితే కార్గో విమానం కుప్పకూలింది, అలాగే మొన్న ట్రైన్ ఇన్సిడెంట్ జరగడం జరిగింది. అలాగే ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మనం ఎన్ని బస్ యాక్సిడెంట్స్ చూస్తున్నామో మనకి అర్థమైంది. ఇవన్నీ కొంచెం సైడ్ అయిన ఇప్పుడే ఇప్పుడే సిచ్యువేషన్స్ బాగున్నాయి అనుకున్న పక్షంలో మళ్ళీ ఇలాంటి ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకోవడం నిజంగా బాధాకరణం అయితే అర్థమవుతుంది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే బస్ ఇన్సిడెంట్స్ అవ్వడానికి ఎక్కువ రీజన్స్ ఏముంటాయి ఏంటి, ఇప్పటి వరకు ఒక్కొక్క బస్సు కారణాలు యాక్సిడెంట్స్కి ఒక్కొక్క రీజన్ ఉంది. మరి ఈ బస్ యాక్సిడెంట్ జరగడానికి గల రీజన్ ఏంటి అనేది అయితే ప్రాపర్గా తెలియదు. బట్ దేనికి జరిగింది ఏంటి అనేది అయితే రీజన్ పోలీసులు ఆరా తీయడం జరుగుతుంది. ఏదేమైనా సరే 6గురు మృతి చెందడం జరిగింది. ఈ మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందా ఏంటి అనేది అయితే మనకి తెలుస్తుంది. వీళ్ళు ఎక్కడి నుంచి చెందిన వారు ఏంటి, ఈ ట్రావెలింగ్ పర్సన్స్ ఎవరు అనేది అయితే ఆరా తీయడం జరుగుతుంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.